హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఇదే ఈరోజు మన వీడియో అందమైన ఆర్కిడ్స్. బా ఎంత బాగున్నాయో కదా, చూసారా? వైలెట్ కలరు, వైట్, అది పింక్ ఇంకా వస్తుంది, ఇంకా ఒక పువ్వు వస్తుంది, ఇంకా విచ్చుకోలేదు. ఇది నేను మామూలుగా చిన్న స్టెమ్ అప్పుడు ట్రై చేశాను కదా, కొబ్బరి పొల పెట్టి. దేందో గుర్తులేదు, పువ్వు వస్తే కానీ తెలీదు. దీనిదేమో ఈ పింక్దేమో అనుకుంటున్నాను నేను. చూద్దాం, నెక్స్ట్ ఇయర్ వీటిని ఎక్కువ డెవలప్ చేద్దాం అనుకుంటా, హ్యాంగింగ్ చేద్దాం ఇక్కడ అని. ఈసారి అన్ని రకాల మొక్కలు అయిపోయి ఈసారి వీటిని ఎక్కువ డెవలప్ చేయాలనుకుంటున్నాను. ఇంకా ఇవి ఏమొచ్చి పరదేశపాలెం దగ్గర ఒక నర్సరీ వీడియో పెట్టాను చాలా రోజుల కిందట. పరదేశపాలెం దగ్గరలో అక్కడ తీసుకున్న మొక్కలు మాట. ఈ మొక్కలు కొంచెం రేట్ ఎక్కువే ఉంటాయి. వీటిని పెంచడం తెలియాలి మనకి. ఈ స్టెమ్ కటింగుతో ఎలా పెట్టాలి, మళ్ళీ ఇంకో ప్లాంట్ని ఎలా డెవలప్ చేయాలి అన్నీ తెలియాలి. తెలుసుకున్నాక తెచ్చుకుంటే బెటర్ అని అనుకుంటున్నాను నేను. నేను తెచ్చిన తర్వాత తెలుసుకుంటున్నాను వీటి గురించి. వాళ్ళు చెప్పారు కోకో పీట్ కూడా కాదు, కొబ్బరి పీల్, ఇలా కొబ్బరికాయ పీచు. వాళ్ళు కొబ్బరికాయ పీచులోనే ఇచ్చారు. వైట్ కలరు చిన్న చిన్న ఇంతంత బుట్టల్లో ఇచ్చారన్నమాట వాళ్ళు. దాంట్లో ఉంచేసేయండి మేడం అని అన్నారు, కానీ పెద్దదవుతున్నాయి కదా ఇంకా దాంట్లో అది సరిపోదని చెప్పి నేను ఇంతంత టబ్బుల్లో మళ్ళీ కొబ్బరి డిప్పల చుట్టూ పెట్టి పెట్టాను. బాగానే వచ్చాయి. అయితే ఇంకా నేర్చుకోవాలి, ఇంకా వీటిని ఎక్కువ డెవలప్ చేయాలంటే ఇంకేం చేయాలనేది ఇంకా నేర్చుకొని ఇంకా వీటి పిలకలు తీసి మనం ఇంకా ఎక్కువ డెవలప్ చేసుకోవాలి. అయితే ఈరోజు ఇదే మన వీడియో. ఇవి నేను చిన్న మగ్గుగా ఉన్నప్పటి నుంచి అలా పూస్తున్నప్పటి నుంచి చిన్న చిన్న క్లిప్పులు తీసి ఉంచాను, పెడతాను. ఎందుకో ఆర్చిడ్స్ వీడియోస్ షార్ట్ వీడియోలు పెడతా ఉంటే చూడడం లేదు ఎవరుని. చిన్న మగ్గు ఇరిపేసాను, ఎప్పుడూ తెంగర పనులు చేస్తూ ఉంటాను. షార్ట్ వీడియోలు మరి యూట్యూబ్ సైడ్ నుంచి ప్రాబ్లమా లేకపోతే ఎవరికి ఇంట్రెస్ట్ ఉండట్లేదో కానీ షార్ట్ వీడియోలు చూడట్లేదు. ఈ పెట్టాను షార్ట్ వీడియో, పెద్దగా ఎవరు చూడలేదు. ఫుల్ వీడియో పెడతాను చూడండి. వీటితో పాటు ఈరోజు మన వీడియోలో ఏంటంటే మనకి గిఫ్ట్గా వచ్చిన కొన్ని మొక్కలు ఉన్నాయి. అవేంటో నేను చూపిస్తాను వీటితో పాటు, అవి కూడా చూడండి ఏంటో. ఈసారి ఎవరైనా గిఫ్ట్లు ఇచ్చినప్పుడు ఇలాంటి ఆర్కిడ్స్లో కలర్స్ ఇవ్వండి.
ఇమ్మని అడగట్లేదు, ఒకవేళ ఇద్దాం అనుకునే వాళ్ళకి హింట్ ఇస్తుంది అనమాట. నేనే కొనుక్కుంటాను, నాకు గిఫ్ట్లు అది పెద్దగా వద్దు. కానీ ఎవరైనా గిఫ్ట్ ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వాలి అని అనుకుంటాం కదా యాక్చువల్గా, అలా అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వీటిల్లో కలర్స్ తీసుకురండి, మన దగ్గర డెవలప్ చేద్దాం. అది మాట. ఇంక వీడియోలోకి వెళ్దామా? ఎంత బాగున్నాయో నిజంగా.
ఇవి దగ్గర నుంచి తీసాను అనమాట. ఎంత బాగున్నాయి చూడండి పువ్వులు. స్టార్టింగ్ నుంచి ఇంతకుముందు కూడా చిన్న మొగ్గలుగా ఉన్నప్పుడు కూడా తీసాను, కానీ వీడియో పెద్దదైపోద్దని అవి యాడ్ చేయట్లేదు అన్నమాట. ఈ పువ్వులు విచ్చుకున్న దగ్గర నుంచి 2-3 క్లిప్స్ అయితే ఉంచాను దగ్గర నుంచి చూపిద్దామని. ఎంత బాగున్నాయి కదా. మన దగ్గర అయితే 3 రంగులు ఉన్నాయి. వైట్ లైట్ కలర్ ఇప్పుడు చూపించాం కదా, ఈ వైటు, ఇంకోటి లైట్ బేబీ పింక్ ఉంది. బేబీ పింక్ వస్తుంది కానీ అది వైట్ లాగే ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగుందో, ఒక దీపం కుందు అలా, లేదంటే ఇంకేదో అలా అనిపిస్తుంది, ఏదో గిన్నెలాగా. చాలా బాగుంది కదా. ఈ ఎంత బాగుంటాయో ఈ పువ్వులు. ఆర్చిడ్సా లేకపోతే ఆర్కిడ్సా, కరెక్ట్ పేరు మీరు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, లేదంటే ఇంకేదైనా ఉందో. నేనైతే ఈ రెండు విన్నాను, కొంతమంది ఆర్చిడ్స్ అంటున్నారు, కొంతమంది ఆర్కిడ్స్ అంటున్నారు. ఓకే, మనం ఆర్కిడ్స్ అందాం. ఈ చూడండి మొగ్గలు ఎంత బాగున్నాయో కదా. ఏదో వెండివి మనకి దేవుడికి పెట్టుకునే చెట్లు వస్తాయి కదా, వెండివి దేవుడి గదిలో పెట్టుకోవడానికి చిన్న చిన్నవి, అలా ఏ వెండితోనో చేసినట్లాగా ఉన్నాయి కానీ రియల్గా పూసిన ఫ్లవర్స్ లాగా అయితే లేవు ఇవి. ఎంత బాగున్నాయో, నాకైతే చాలా నచ్చేసాయి. కానీ ఇప్పుడు మనం ఇది తెచ్చి 1 ఇయర్ అవుతుంది కదా, అయితే ఇప్పుడు కొంచెం అవగాహన అయితే వచ్చింది. చూద్దాం, పెంచడం వచ్చింది కాబట్టి మిగతా రంగులు కూడా తెచ్చుకుందాం. కొబ్బరి డిప్పల్లో పెట్టి చెట్లకి ఏలగడుతున్నారు అందరూ. ఆ ఎక్స్పీరియన్స్ కూడా కొంచెం ఉండాలి. ఒకటో రెండో బ్రాంచులు తీసి అలా కట్టి చూడాలి, అప్పుడు వస్తే అప్పుడు మిగతా కూడా అలా ట్రై చేయాలన్నమాట. ఒకేసారి ఇందులో ఉన్నది కాస్త మనం ఎక్స్పెరిమెంట్లు చేసామనుకోండి, ఏదైనా అటు ఇటు అయిందంటే బాధేస్తుంది. ఎక్స్ట్రా పిలకలు వచ్చినప్పుడు అలా చెయ్యాలి, అప్పుడు పూర్తి అవగాహన వస్తుంది అన్నమాట. ఇవి పరదేశపాలెం బోయిపాలెం ఏదో అంటారు కదా, అక్కడ నర్సరీ ఒకసారి వీడియో పెట్టాను కదా, అక్కడ ఒకసారి వెళ్ళినప్పుడు కనిపించేమాట, నాకు బాగా నచ్చేసి తీసుకున్నాను. కొంచెం రేటే అనిపించాయి, అయినా మళ్ళీ మనకి కావాల్సినవి దొరకవచ్చు, దొరకకపోవచ్చు కదా, దొరికినప్పుడే తెచ్చుకోవాలి అని అనిపించి మళ్ళీ రేట్ ఎక్కువైనా కూడా తెచ్చేసుకున్నాను. మరి ఎంత కాస్ట్ ఉంటాయో ఉండవో, లేకపోతే అంతలక్క అలానే ఉంటాయో, లేకపోతే అక్కడే రేట్ ఎక్కువ, ఇన్ని డౌట్లు అయితే వచ్చాయి నాకు. ఏదైతే పువ్వులు బాగున్నాయి తెచ్చేసుకున్నాం. ఈ మనం 2-3 చేసుకుంటే మనకి కవర్ అయిపోతుంది ఆ కాస్ట్ కాస్త, ఏమంటారు. కానీ వర్ణించడానికి అసలు మాటలే సరిపోవట్లేదు, అంత అందంగా ఉన్నాయి. ఇప్పుడు చూడండి 2-3 విచ్చుకున్నాయి. నేను ఇప్పుడు మనకి గార్డెన్లో గిఫ్ట్లుగా వచ్చిన కొన్ని మొక్కలు, కొన్ని బెస్ట్ నాకు నచ్చినవి, కొన్ని బెస్ట్ అంటే నా ఇష్టాన్ని తెలుసుకుని నేను అడగకన్నా తెచ్చి ఇచ్చినవి, నాకు నచ్చినవి కొన్ని చూపిస్తాను. చాలా అయితే ఉన్నాయి గిఫ్ట్లు ఇచ్చిన మొక్కలు అయితే, కానీ ఈ మధ్యన వచ్చినవి చూపిస్తాను. అలాగే పూర్వం ఒక మొక్క వచ్చింది, అదొకటి చూపిస్తాను. మరి అందరూ ఇచ్చారు మీ రాజుగారు గిఫ్ట్ ఇచ్చిన మొక్కే చూపించలేదేమి అని మీకు ఒక డౌట్ రావచ్చు ఎవరికైనా జనరల్గా, అందుకని చెప్తున్నాను. మన గార్డెన్లో ఉన్న ప్రతి మొక్క రాజుగారు నాకు ఇచ్చిన గిఫ్టే అనుకుంటున్నాను. భగవంతుడు ప్రసాదం మన రాజుగారి గిఫ్ట్ అనుకుంటున్నాను అనమాట ప్రతి మొక్కని. ఎందుకంటే అంతే కదా, రాజుగారు దయవల్లే ఇంత గార్డెన్ పెంచుకోగలుగుతున్నానంటే అది ఒక గిఫ్టే కదా. అందుకని చెప్పి స్పెషల్గా చూపించట్లేదు. కొన్ని నాకు నచ్చినవి మొక్కలు గిఫ్ట్లుగా వచ్చినాయి చూపిస్తున్నాను. ఈ ఆర్చిడ్స్ పువ్వులు అయిపోయిన తర్వాత వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా ఫుల్గా చూసారనుకోండి, మీకు నేనేం చెప్తున్నాను అనేది అర్థమైపోతుంది. ఓకేనా, ఇంకెళ్దామా?
దీన్ని ఇంతకుముందు చాలాసార్లు వీడియోస్లో చూపించాను. దీని పేరు స్ప్రింగ్ ఆఫ్ బనానా. ఇది స్టెమ్ కటింగ్తో బతుకుతుంది. నేను ఇంకొకరింట్లో చూసి చాలా సరదా పడ్డాను. ఫస్ట్ టైం చూడడం ఎంత బాగుందో అంటే, అప్పుడు మా పాప అది గుర్తుంచుకొని కొని తెచ్చేసింది ఇది మొక్కని. ఇది బుట్టతోటి నేను ఎలా దీన్ని డెవలప్ చేస్తున్నాను. ఫస్ట్ గిఫ్ట్ మనకి మొక్క. చాలా రోజులైంది ఇది వచ్చి, ఎంత లాంగ్ పెరిగింది. ఇంకా డెవలప్ చేయాలని ఉంది కానీ బతకట్లేదు ఏంటో. మళ్ళీ ప్రయత్నం చేస్తాను. లాస్ట్ టైం ఇక్కడ కట్ చేసి వేసాను కదా, బతకలేదు. ఇప్పుడు కూడా మళ్ళీ ఇక్కడికి ఏర్లు వచ్చాయి, ఇక్కడ కట్ చేసేసి మళ్ళీ వేయాలి ఇంకో దాంట్లో. నాకు చాలా ఇష్టమైన మొక్కల్లో ఇది ఒకటి. ఇది మా పాప ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్. ఇలా అన్ని గిఫ్ట్లు చూపిస్తాను చూడండి. ఈ మొక్కని మా పాప ఏ ముహూర్తాన్ని తెచ్చిందో కానీ ఇంక అప్పటి నుంచి మొక్కలు గిఫ్ట్లాగా వస్తూనే ఉన్నాయి. నాకు మామూలుగా ఎవరి దగ్గర ఏమీ తీసుకోవటం ఇష్టం ఉండదు, ఎవరిని గబుక్కుమని అడగను. వాళ్ళంతటి వాళ్ళు నేను ఎక్స్పర్ట్ చేయకుండా తీసుకొచ్చిన గిఫ్ట్లు మాట ఇవన్నీ నాకు ఇష్టమైనవి. మా బ్రదర్ అవుతారు ఒకరు చెప్పారు, ఇంతకుముందు అయితే ఎవరి దగ్గర ఏం తీసుకునేదాన్ని కాదు, అసలు మొహమాటం లేకుండా చెప్పేసేదాన్ని వద్దని. మా బ్రదర్ ఒకరు అన్నారు, మనం ఇస్తున్నాం కాబట్టి ఎవరైనా ఏమైనా ఇచ్చినప్పుడు తీసుకోవాలి, ఇచ్చిపుచ్చుకోవడంలో అది పద్ధతి మంచిది, తీసుకోవాలమ్మా, లేకపోతే ఫీల్ అవుతారు అని చెప్పారు. అప్పటి నుంచి తీసుకుంటున్నాను, లేకపోతే ఒకరి దగ్గర నాకు తీసుకోవటం ఇష్టం ఉండదు, అది మా పాప అయినా కూడా. మా రాజుగారి చేతితో కొన్నవే నాకు ఇష్టం, సొంతంగా కొనుక్కుని డబ్బు ఇచ్చి కొనుక్కున్నవి మాత్రమే నాకు నచ్చుతాయి అన్నమాట.
ఎక్కడి నుంచో తెచ్చినవో ఎవరో ఇచ్చినవో నేను అడిగినా అడగకపోయినా అనుకోండి, ఇష్టం ఉండేది కాదు ఇంతకుముందు. మా బ్రదర్ చెప్పాక నేనేమో యాక్సెప్ట్ చేశాను దాన్ని. అప్పటి నుంచి ఓకే, ఎంతో అభిమానంగా ప్రేమగా తెస్తున్నారు, నిజమే కదా, ఓకే అని చెప్పి నేను కూడా ఇప్పుడు గిఫ్ట్లని యాక్సెప్ట్ చేయడం నేర్చుకున్నాను. మంచి చూసో వినో తెలుసుకోనో నేర్చుకుంటే మంచిదే కదా. ఇది మొక్కలు, ఈ గిఫ్ట్లుగా వచ్చిన మొక్కల స్టోరీ మాట. ఫస్ట్ గిఫ్ట్ ఇది. ఇది ఏ ముహూర్తాన్ని తెచ్చిందో మా పాప. ఇంకా అలా గిఫ్ట్లు వస్తూనే ఉన్నాయి నేను అడగకపోయినా.
ఇంకొకరు ఎంతో అభిమానించే ఒక ఫ్రెండ్ ఇది ఇచ్చారు, బ్రోకెన్ హార్ట్, చిన్న ఆకులది. దీన్ని నేను అప్పుడు వచ్చిన కొత్తలో నేను చెప్పాను దాన్ని బాగా డెవలప్ చేస్తానని. ఇప్పటికీ ఒక ఐదో ఎన్నో టబ్బుల్లో వేసాను, బాగానే పెరుగుతుంది. నాకు ఇష్టమైన మొక్కల్లో అదొకటి. చెప్పాను కదా నా ఫ్రెండ్ ఇచ్చిన బ్రహ్మకమలం లీవ్ అని. చూడండి ఎంత బాగా పెరిగిందో. ఈ మొక్క ఇచ్చిన ఫ్రెండ్, ఈ ఫ్రెండ్స్ అందరూ పేర్లు నేను చెప్పట్లేదు, వాళ్ళకి ఇష్టం ఉండొచ్చు ఇష్టం లేకపోవచ్చు కదా, అందుకని చెప్పట్లేదు. ఇందులో చుట్టాలు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, మా రాజుగారి స్నేహితులు కూడా ఉన్నారు, మా స్నేహితులు ఉన్నారు, చుట్టాలు ఉన్నారు అది మాట. ఈ బ్రహ్మకమలం ఇచ్చిన ఫ్రెండ్ అయితే ఒకటే కాదు, చాలా మొక్కలు అయితే అప్పుడు ఫస్ట్ టైం మన ఇంటికి వచ్చినప్పుడు గిఫ్ట్ కింద చాలా రకాలు తీసుకొచ్చారు. ఆల్మోస్ట్ అన్నీ బతికించాను నేను. అందులో నాకు ఇష్టమైన మొక్క కాబట్టి ఇది చూపిస్తున్నాను. నా బెస్ట్ ఫ్రెండ్ మాట తను. నాకు ఇష్టమైన మొక్క కాబట్టి దీన్ని చూపిస్తున్నాను. ఇది కూడా గిఫ్ట్గా వచ్చింది.
ఇది కూడా బ్రహ్మకమలమే. నేను ఆల్రెడీ మీకు చూపించాను, మా అక్కయ్య తెచ్చారు గిఫ్ట్ అని చెప్పి నాకు తెచ్చి ఇవ్వడం చాలా నచ్చింది, అందుకని మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను అనమాట.
చూస్తున్నారా, మన దగ్గర ఎన్నో స్నేక్ ప్లాంట్స్ చాలా రకాలు ఉన్నాయి. కాకపోతే నాకు ఇది స్పెషల్ మాట. ఇది ఎందుకు స్పెషల్ అంటే ఇది మా ఆడపడుచు గారు పట్టుకొచ్చారు. ఇది చాలా సంవత్సరాలు అయింది వేసి, ఇన్ని సంవత్సరాలకు ఒక పిలక పెట్టింది అనమాట. ఇది ఇంకొకటి లేదు, వెయ్యాలనుకుంటే ఇప్పటిదాకా పిలకలు పెట్టలేదు, ఇప్పుడు పెట్టింది. స్టెమ్ కట్ చేసి వాటర్లో పెట్టి మట్టిలో పెట్టి ట్రై చేశాను కానీ రాలేదన్నమాట. అందుకని మనకున్న దాంట్లో ఈ మొక్క అంటే నాకు ఇష్టం. మా ఆడపడుచు గారు గిఫ్ట్గా ఇచ్చారు నాకు మొక్కలంటే ఇష్టం అని. ఇంక ఇది కూడా వారొక్కరి పేరే చెప్పాను, మిగతా ఎవరు, మా పాపది పేరు చెప్పాను, మిగతా ఎవరు చెప్పలేదు. ఓకే, ఇంక ఇది కూడా గిఫ్టే. ఇది స్టార్ అలోవెరా, ఇది కూడా గిఫ్టే. ఇది నేను నాకు ఇచ్చిన దగ్గర నుంచి జాగ్రత్తగా పెంచుతున్నాను. చాలా పిలకలు పెట్టింది. దీన్ని కూడా ఎక్కువ డెవలప్ చేశాను.
చూడండి ఎంత బాగా పెరిగిందో. ఓకేనా? మన దగ్గర స్నేక్ ప్లాంట్లో ఐదో ఎన్నో రకాలు ఉన్నట్టున్నాయి, లెక్క పెట్టలేదు కానీ ఉన్నాయన్నమాట. ఇది అన్నిటిలోకి కొంచెం ఇది వేరుగా ఉంది, బాగుంది. మన దగ్గర మొరం లేదు ప్రస్తుతానికి. లాస్ట్ ఇయర్ పట్టుకొచ్చాను, కొమ్మలు వేసాను, బతికినట్టు బతికి సమ్మర్లో ఎర్రచీమల పుట్టలు పట్టేసి చనిపోయిందన్నమాట. మళ్ళీ చూడండి ఎంత మొరం గిఫ్ట్గా వచ్చిందో, ఎంత మంచి సువాసన వస్తుందో. నాకు బెస్ట్ ఫ్రెండ్, నాకు ఇష్టమైన భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఇచ్చిన గిఫ్ట్, అభిమానంతో ఇచ్చిన గిఫ్ట్ మాట. నాకు మొక్కలంటే ఇష్టమని ఇలా ఇస్తున్నారు అందరూ, చాలా సంతోషంగా ఉంది. నా బెస్ట్ ఫ్రెండ్ ఇచ్చిన గిఫ్ట్ మాట ఇది. ఎవరంటే నా ఫస్ట్ బెస్ట్ ఫ్రెండ్ మా వియ్యపురాలే, మా పాప వాళ్ళ అత్తగారే నా ఫస్ట్ ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ కూడా. నేను చూడ్డానికి వెళ్ళినప్పుడు ఈ కుండితోటి ఇచ్చేసారు నాకు ఇష్టమని. ఎంత బాగుందో. నేను అసలు ఆ రోజు ఈ చూడ్డానికి వెళ్ళిన రోజు నేను ఏమనుకున్నానో తెలుసా, ఆ మరం లేదు కదా, మరం తెచ్చుకోవాలి అటు నుంచి వచ్చినప్పుడు నర్సరీలో అని అనుకున్నా. ఆ మొక్కలు మేము నర్సరీ పక్క నుంచే వస్తాం కదా, అటు నుంచి వచ్చినప్పుడు మరం తెచ్చుకుందామని వెళ్ళిన తర్వాత వచ్చేటప్పుడు ఇది బ్యాగ్లో పెట్టించారు. ఆశ్చర్యం అనిపించింది మనసులో అనమాట, ఎలా తెలిసిపోయిందబ్బా అని. ఆనందం కూడా అయ్యింది. అయితే నేను దీన్ని ఈసారి పోకన్నా పెద్ద దాంట్లో వేసి డెవలప్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంత అభిమానంగా ఇచ్చి డెవలప్ అవ్వకపోతే ఏమవుతాయిలేండి, అవుతాయి. మరి బ్రొకెన్ హార్ట్ మనీ ప్లాంట్ జాతికి చెందిన మొక్క అది అయ్యింది కదా, అది బాగా డెవలప్ అయ్యింది. అభిమానంతో ప్రేమతో ఇచ్చింది ఏదైనా ఇలాగే పెరుగుతుంది. ఇంకో మొక్క ఉంది, చూపిస్తాను నేను. ఇక్కడే ఉంది, ఇక్కడే మూడు ఉన్నాయి. ఇగో ఇది స్నేక్ ప్లాంట్లో ఇది ఒక రకం మాట. ఇది ఒక ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చారు. ఇది తను తెచ్చినప్పుడుకి మన దగ్గర ఇందులో వేరే రకం ఉండేది, అంటే కొంచెం ఆల్మోస్ట్ ఇలాగే ఉంటుంది, అది హైబ్రిడ్ అన్నమాట, చాలా అందంగా ఉండేది. అది చనిపోయింది, ఇది వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది. తను గాజు దాంట్లో పెట్టి తెచ్చారు. ఇది పిలకలు పెడుతోంది ఇప్పుడు, బోల్డ్ పిలకలు పెడుతోంది. ఇది గాజుది, వైట్ కలర్ గాజు దాంట్లో పెట్టి తెచ్చారన్నమాట. తెస్తే నేనేం చేశానంటే ఆ గాజుదే దాంట్లో మళ్ళీ నా దగ్గర ఉన్న మొక్కని, సకులెంట్ మొక్కని వేసేసి రిటర్న్ గిఫ్ట్గా మళ్ళీ ఇచ్చేసాను.
అంటే ఆ గాజుది తీసుకోవడం ఇష్టం లేక కాదు, బాగుంది. నా చేతిలో గాజు ఉండవు, తనంత అభిమానంతో ఇచ్చారు, ఫ్రెండ్ కదా, చిరిగిపోతే బాధేస్తోంది అని చెప్పి మొక్కను తీసుకొని ఆ కుండి మళ్ళీ దాంట్లో వేరే మొక్క వేసి ఇచ్చాను అనమాట. అది ఈ మొక్క స్టోరీ. నాకు ఇష్టమైన మొక్కల్లో ఇదొకటి, ఇదొకటి, ఇంకొకటి ఉంది చూపిస్తాను. మొన్న షార్ట్ వీడియో పెట్టాను కదా, ఇది సరస్వతి ఆకుమాట, మ్యాడ్ గార్డెనర్ మాధవి ఇచ్చారు. వాళ్ళ ఇంటికి అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళిపోయాం. మరి ఎలా ఫీల్ అయ్యారో తెలియదు కానీ అనుకోకుండా పాపం చెప్పకుండా వెళ్ళిపోయాం అన్నమాట. ఎందుకు వెళ్ళామో నేను మళ్ళీ ఇంకో వీడియోలో మీకు చెప్తాను అన్నాను కదా, సందర్భం కుదరట్లేదు చెప్తాను ఎందుకు వెళ్ళామన్నది. తను ఇచ్చిన మొక్క మాట. ఇంకా ఒక్క ఆకే ఉంది, మిగతా అంతా కొంచెం వాడినట్లుంది కానీ బతికేస్తుందిలేండి, అభిమానంతో ఇచ్చారు కదా. సరస్వతి ఆకు ఒకటిని, మెంటు తులసి అది కొమ్మలు ఇచ్చారు, వేసాను అది కూడా. ఇంకో గిఫ్ట్ చూపిస్తాను రండి. అన్నిటిలోకి నాకు ఇష్టమైన మొక్క ఇది. ఎందుకంటే మా మేనత్త రాజుగారు, మా మేనమామ గారు, మా మాయ పట్టుకొచ్చారు, ఇచ్చారు నాకు ఇది గిఫ్ట్ కింద. ఇది అప్పుడు మన ఇటుకాస ఏరియాలో లేదు, ఇది నాకన్నా పెద్దది దీని వయసు. నేను అంతకుముందు, నేను పుట్టకముందు ఎప్పుడో తెచ్చారట, బెంగళూరు మొఘల్ గార్డెన్ నుంచి పట్టుకొచ్చారట. అప్పట్లో మన సైడ్ లేదు ఈ మొక్క. అప్పుడు నాకు ఇచ్చారు దీనికి చిన్న స్టెమ్ కటింగ్ ఇచ్చారు. నేను ఎన్ని సంవత్సరాలు, నేను నా మ్యారేజ్ అయ్యి ఇక్కడికి వచ్చాక ఇచ్చారు నాకు మా మావయ్య. అప్పటి నుంచి ఇప్పుడు దాకా నేను దీన్ని కాపాడుకుంటున్నాను. అందుకనే నీకు చాలా ఇష్టమైన మొక్క మాట ఇది.
ఇది మా బాబు తెచ్చి ఇచ్చారన్నమాట. ఇది ఆకులోంచి ఆకు వచ్చి చిన్న గులాబీ పువ్వులాగా ఉంటుంది చూసారా. నేను ఒకసారి వైజాగ్ నుంచి తెస్తే బతకలేదు అని ఫీల్ అయిపోతే అప్పుడు తెచ్చి ఇచ్చారు మా బాబు. ఇదిగో నేను తెచ్చాను, అది చచ్చిపోయిందని బాధపడుతుంటే తెచ్చిచ్చారన్నమాట. కానీ ఈ మొక్క చూడండి ఎంత అందంగా ఉందో. అయితే ఈ మొక్క ఒక విషయం చెప్పాలి, చాలామంది దీన్ని రణపాల అనుకుంటున్నారు. రణపాల అనుకోవడమే కాదు, వచ్చిన వాళ్ళు అడిగిన వాళ్ళందరికీ ఇది రణపాల అని చెప్తున్నారు, నేను గమనించాను. కానీ ఇది రణపాల కాదు, క్యాక్టస్ మాట, గమనించుకోండి. ఇంక ఇది పోతే వామాకు అని చాలామందికి తెలుస్తుంది చూడండి. ఇది ప్లెయిన్గా ఉంటుంది కదా, ఇది కూడా మా బంధువుల ఇంటి దగ్గర నుంచి వచ్చింది చాలా సంవత్సరాల కిందట. ఇది అలా పెంచుతున్నాను. కాకపోతే ఏంటంటే ఇది చూడండి ఎలా కొమ్ముల్లా ఎలా తిరిగి పెరిగిందో. దాంట్లోనే ఇది నాకు గిఫ్ట్ వచ్చింది. ఇది ఎవరిచ్చారో నా వీడియోస్ చూస్తూ ఉంటారు, మీకు ఈ పాటికి అర్థమైపోతే ఉంటుంది. ఇది అందులోనే వెరిగేటెడ్ మాట. ఎంత బాగుంటుందో కదా వామాకు.
వీడియో చూసే వాళ్ళందరికీ అర్థమైపోతే ఎవరే మొక్క ఇచ్చారో. ఇది నా చేతికి గాజులు ఇలా వేసుకోవడం నాకు ఎంత ఇష్టమో, కాకపోతే ఎక్కువసేపు ఉండలేను అన్ని గాజులతో. బాగుందా మరి గాజులు బాగున్నాయా? ఈ మొక్కని నాకు మా బుజ్జితోటి మాధవి అని మా యూట్యూబ్ ఛానల్ ఉంది, తన పేరు మాధవి. ఆర్గానిక్ మేళాకి వెళ్ళినప్పుడు నాకు ఒకే ఒక్క సీడు మిగిలింది లాస్ట్లో. నన్ను మర్చిపోయి మిగతా అందరికీ ఇచ్చేశారు. లాస్ట్లో ఇంకొక అమ్మాయి దగ్గర తీసుకొని మరి ఇచ్చారు. అది మాట. ఇది బొగడబంతి పింక్, హ్యాపీగా అనిపించింది నాకు, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
ఇంకొకరు బ్రదర్ అవుతారు, తెచ్చారు ఈ మొక్కని. ఇదైతే మన దగ్గర ప్రస్తుతానికి లేదు. నేను నర్సరీకి వెళ్ళినప్పుడు చూశాను, కాకపోతే వీటిని సమ్మర్లో పెంచడం కష్టం అవుతుందని తెచ్చుకోలేదు అన్నమాట. మన దగ్గర లేని మొక్క తెచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. కానీ మొక్కలు చూసేసరికి మనం గుర్తొచ్చి మనకు మొక్క తేవాలి అనే ఆలోచన రావడం అదొక గొప్ప అద్భుతమైన విషయం కదా. నాకైతే ఈ వచ్చిన గిఫ్ట్ల కంట ఇవ్వాలి అనే ఆ ఆలోచన ఉందో చూశారు, అబ్బా అది వెలకట్టలేనిదండి బాబు. ఎందుకంటే పలానా వాళ్ళకి మొక్కలు ఇష్టం ఇద్దాం, పలానా వాళ్ళకి పువ్వులు ఇష్టం ఇద్దాం అని అలా ఆలోచన వచ్చినప్పుడు వాళ్ళ ఇష్టాన్ని మనం గుర్తిస్తున్నాము అంటే అది గొప్ప విషయమే కదా. ఇలా వచ్చే ఇన్ని రకాల గిఫ్ట్లు మన గార్డెన్లో కొత్తగా యాడ్ అయ్యాయి. చాలా అంటే చాలా. ఇప్పుడు ప్రత్యేకంగా నేను వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే చెప్పలేనంత సంతోషాన్ని నేను దాచుకున్నాను. అందుకు అది అందరికీ తెలియాలని చెప్తున్నానే కానీ ఇంకా మిగతా వాళ్ళందరినీ తెమ్మని అయితే కాదు. ఆల్రెడీ మన దగ్గర ఆల్మోస్ట్ అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. కానీ అడగకన్నా చెప్పకన్నా మనసులో ఉన్న ఇష్టమైన మొక్కలను తెచ్చివ్వడం అనేది ఒక గొప్ప విషయం. అందుకని ఈ మంచి విషయాన్ని మీ అందరికీ తెలియచేయడం కోసం మాత్రమే చూపిస్తున్నాను. నాకైతే చాలా ఆనందంగా ఉంది, నేనైతే చాలా ఆనందం పొందాను. మణులు మాణిక్యాలు ఇచ్చినా కూడా ఇంత ఆనందం ఉండదు నిజానికి. నాకైతే నాకు మొక్కలంటే అంత ఇష్టం. ఆ మొక్కల్ని ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున మీరు ఈ వీడియో చూస్తే మటుకు ఎవరెవరు ఏమేమి మొక్క ఇచ్చారో మీకు అర్థమైపోద్ది కదా. మీ అందరికీ స్పెషల్ thanks అండి అందరికీ మొక్కలు ఇచ్చినందుకు. వీటిని నేను సాయశక్తులా డెవలప్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఓకేనా? ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ ఎలా ఉంటున్నాయో, ఎలాంటి వీడియోలు పెట్టాలో ఏంటా అనేది మీకు తెలిసిన మంచి మంచి సలహాలు ఇచ్చి నన్ను ప్రోత్సహించి ఎంకరేజ్ చేసి ముందుకు నడిపించండి. ఓకేనా? అన్నీ మంచి వీడియోలే, కానీ ఇంకా మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి. బాయ్. నేను విరాట్ల సరస్వతీదేవి.
అలా వెళ్ళిపోవటమే, లైక్ చేయరా మరి?